హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉల్లికాడ టమాటా కర్రీ చేస్తున్నా. దానికి కావాల్సిన కొత్తిమీర, ఉల్లిగడ్డ, చింతపండు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఒకసారి కర్రీ చేసుకు చిటికెడు ఆయిలు, జీలకర్ర, దాల్చిన చెక్క రెండు, ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి ఇట్లా వేసుకొని కొద్దిగా కలుపుకుందాం. కొంచెం ఆయిల్లో వేగేదాకా కొంచెం కలుపుకుందాం. మూత పెట్టేసుకుందాం. తర్వాత మనం చింతపండు వేసుకుందాం. చింతపండు గుజ్జు గుజ్జులాగా అవుతుంది హీటుకు, కాంబినేషన్ ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేసిన. చింతపండు కూడా కరిగిపోయింది. టమాటా వేసుకుందాం. టమాటా వేసుకుని కలుపుకుందాం. మీరు కూడా ట్రై చేయండి. ఒక ఎగ్గు కొట్టేసుకుందాం. నేను ఒకటే వేసినా, కావాలంటే మీరు రెండు మూడు అయినా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలుపుకొని తర్వాత మనం ఉల్లికాడలు వేసుకుందాం. మంచిగా నీట్గా కలుపుకుందాం. ఆయిల్ మంచిగా పట్టేంత వరకు కలుపుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆయిల్లో వేగనిద్దాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. వావ్, చూసారా ఎలా ఉడికిపోయిందో. కొంచెం అల్లం వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్ కావాలంటే మీరు లాస్ట్లో వేసుకోవచ్చు, టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. కొంచెం వాటర్ పోసుకుందాం. కొత్తిమీర, గరం మసాలా.
మనం అన్నంలో పట్టుబడదాం.
ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం.
దా మామ, మామ, మా మామ టైంకి వచ్చిండు.
వావ్, కర్రీ అయింది.
దా మామ, దా. సమయానికి వచ్చినాం, మంచి సమయానికి వచ్చినాం. రామా కడుక్కోమా, తిందాం రా. దా, సమయానికి వచ్చినావు మంచిగా.
ఏం చేసినావు కూర?
ఆ, ఉల్లి ఉల్లినారు టమాటా
అరే అరే మంచి స్మెల్ వస్తుంది. అంతేనా?
కోడిగుడ్లు వేసి వండిన.
స్మెల్ వస్తుందా అల్లుడు?
Super super
అంతేనా? ఓకే, పట్టు పడదాం.
సూపర్ కర్రీ.
చూస్తా కదా, టేస్ట్ చూస్తా, టేస్ట్ చూసి నేనే చెప్తా.
సమయానికి వచ్చినావు, తినే టైంకి వచ్చినావు. చూడు మావ చూడు ఎట్లుందో చూసి చెప్పు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి.
సూపర్.
బాబా బాబా అదిరిపోయింది అల్లుడు, అదిరిపోయింది అల్లుడు, సూపర్.
అవునా, బాగుందా?
మస్తుంది, సూపర్. మా అల్లుడు చేశాడండి, అదిరిపోయిందండి వంటలో, వంటల్లో మనగాడండి.